హలో అండి, welcome to my channel Suma cooking. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను ఆ చిన్ని కృష్ణుడికి అయితే అటుకులతోనైతే కేసరి ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. మనము ఎక్కువ శాతం సేమియాతో అలాగే గోధుమ రవ్వ, సన్న రవ్వతోనైతే కేసరి అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఈరోజు నేను అటుకులు అలాగే సేమియాతోనైతే కేసరి చేసి ఆ దేవుడికైతే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక కప్పు వరకు అటుకులు వేసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్నవి పేపర్ అటుకులు కాదు, కొంచెం మీడియం సైజ్ అటుకులు అండి. కొద్దిగా లావుండేలా చూసుకోవాలి అటుకులు అనేటివి. ఇలా వేసుకొని నెయ్యి కొంచెం వేడయ్యాక అటుకులు వేసేసుకొని ఇవి కొంచెం దోరగా వేయించేసుకోవాలి. కలర్ మారేదాకా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన అటుకులను అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కేసరి అనేది. మనం సేమియా కూడా వేసుకొని చేసుకుంటాం కాబట్టి టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అటుకులన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే మనకి కేసరి అనేది టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇందులో నెయ్యి కొంచెం వేడయ్యాక కిస్మిస్ అలాగే జీడిపప్పు, ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనము ముందుగా వేయించుకున్న అటుకులు కొద్దిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పాలు పోసుకొని నానబెట్టుకోవాలి. మరీ పాలు ఎక్కువ పోసుకోవద్దండి, అటుకులు అనేటివి బాగా మెత్తగా అయిపోతాయి. మనకి ఈ కేసరికి ఒక్క గ్లాస్ పాలు అయితే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, పాలు పోసుకొని చక్కగా నానబెట్టేసుకోవాలి. ఒక్క రెండు మూడు నిమిషాలు నానితే సరిపోతాయండి. పాలు ఓన్లీ అటుకులు మునిగేదాకా పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అస్సలు వేసుకోవద్దు. తర్వాత స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. ఏ కప్పుతోనైతే బెల్లం వేసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగించుకుంటే సరిపోతుందండి. మనకి బెల్లం అనేది కరగాలి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు సేమియాలు తీసుకోవాలండి. ఈ సేమియాని కూడా చక్కగా నెయ్యిలో వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ సేమియా కూడా చక్కగా దోరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మిగతా ఉన్న హాఫ్ గ్లాస్ పాలను కూడా సేమియాలో వేసేసుకోవాలి. ఓన్లీ సేమియాలకు కూడా కొద్దిగా ఉడికేంత మట్టుకే పాలు పోసుకోవాలండి. పాలు మట్టుకు ఎక్కువ కూడా పోసుకోవద్దు. మనం చేసుకునేది కేసరి కాబట్టి మరి పాలు ఎక్కువ పోసుకుంటే పల్చగా అయిపోతుంది. ఇక్కడైతే సేమియా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. సేమియా ఉడికాక ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకుల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. అటుకులు కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇదంతా ఇలా కలుపుకున్నాక మనం బెల్లాన్ని కరిగించుకున్న వాటర్ని ఒక వడగట్టుకునేది పెట్టేసుకొని ఆ వాటర్ని మొత్తం దీంట్లోకి వడగట్టేసుకోవాలండి. మనం ఇలా వడగట్టుకుంటే మనకి ఏదన్నా డస్ట్ ఉంటే రాదండి. చక్కగా ఇలా వడగట్టుకొని బెల్లం వాటర్ అనేటివి పోసేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ కూడా పోసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. మనం బెల్లం వేసుకొని ఏ స్వీట్ చేసినా కానీ దాంట్లో కొద్దిగా షుగర్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇందులో అయితే ఇప్పుడు నేను ఒక్క రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర అనేది వేసేసుకుంటున్నాను. తప్పకుండా బెల్లంతో ఏ స్వీట్ చేసినా కానీ చక్కెర అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది మరింతగా పెరుగుతుంది. ఇదంతా కలుపుకొని చిన్న మంట మీద పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. చక్క దగ్గరగా వచ్చేస్తుందండి. చూసాక చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసేసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ మనకి చక్కగా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. అటుకులు సేమియాతోనైతే కేసరి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఇదంతా కలుపుకుందామండి ఒక్కసారి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి సర్వ్ చేసుకుంటే చక్కగా మనకి ఇది పొడి పొడిగా అయిపోతుందండి. చూసారు కదా, నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్క పొడి పొడిగా అయిపోతుంది మనకి కేసరి అనేది, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఈరోజు నేను దేవుడికి నైవేద్యంగా అయితే ఇలానే పెట్టేశానండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా అటుకులు ఉన్ను సేమియాతోనైతే కేసరి ప్రిపేర్ చేసుకున్నాం కదా. పైనుంచి కొద్దిగా జీడిపప్పు కొబ్బరి ముక్కలతోనైతే గార్నిష్ చేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొకసారి మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. Thank you for watching అండి. Bye bye.